రెట్టింపు బోనస్లో కమిషన్లు అంటున్న వారిని నమ్మద్దు. అమాయక ప్రజలను ఆసరాగా చేసుకుని వర్తింపు బోనస్లు, కమిషన్లు అంటూ వేలకు వేలు కట్టించుకుని మోసాలకు పాల్పడుతున్న వారిపై చర్యలు తీసుకోవాలని జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేశారు బాధితులు. మాస్టర్ మార్కెట్ల యాప్లో చేర్పిస్తే వారితో పాటు మీకు రెట్టింపు కమిషన్ బోనస్లు వస్తాయని ఆశ చూపి కోట్లాది రూపాయలను మోసాలు చేసిన సంఘటన కర్నూలులో జరగడంతో బాధితులు జిల్లా ఎస్పీకి ప్రజాస్పందనలో ఫిర్యాదు చేశారు. బాధితులు మూడవ పట్టణ పోలీసులను ఆశ్రయించారు.
అన్న, మేము స్టేషన్కి ఎందుకు వచ్చినామంటే ఒక మార్కెట్ మాస్టర్ యాప్ నుంచి వచ్చినాము. దాని బాధితులం దగ్గర దగ్గర ఒక 500 మంది ఉన్నారు. 500 మందిలో ఎవరు వస్తున్నారో లేదో తెలియదు, కానీ మేమైతే ఒక 15 మంది బాధితులం ఉన్నాం. ఒక 15 లక్షలు ఓట్టుకొని ఈ మార్కెట్ మాస్టర్ అనే యాప్ని ఒక ఎఫ్జీ చర్చి పాస్టర్ ఒక పర్సన్, లేడీ పర్సన్ తీసుకొని వచ్చి చైన్ సిస్టమ్ మాదిరి మన చైనా కదా వైరస్ని ఎట్లయితే ప్రపంచవ్యాప్తంగా ఎట్లయితే బయటకు వదిలిపెట్టిందో అట్లా ఆ రకంగా ఎంఎం మార్కెట్ యాప్ని వదిలిపెట్టి దాని నుంచి చాలా మంది ఇన్వెస్టర్స్ని అంటే 10,000 ఒక అమౌంట్ని ఇన్వెస్ట్ చేయించి లాభాలు వస్తాయని చెప్పి జాయిన్ చేయించింది. ప్రతి ఒక్కరిని చెప్పి చేయించింది, నేను ఇస్తాను మీ అమౌంట్కి హామీ అని చెప్పి. కానీ లాస్ట్కి ఈరోజు యాప్ క్లోజ్ అయ్యేసరికి నా అమౌంట్ కూడా పోయిందని చెప్పి మేము హెబ్జీబా గారు చేతులు ఎత్తేసారు. మా అప్లైనర్స్ కూడా మేము అడిగితే మాది కూడా పోయినాయి మీతో పాటు అని చెప్పి చెప్తున్నారు. ఇప్పుడు మేము ఎవరిని ఎవరిని ఎట్లా అడగాలని కూడా మాకు అర్థమవుతలేదు. దగ్గర దగ్గర మేము ఒక 14 lakhs 15 lakhs పైనే ఇన్వెస్ట్మెంట్ అమౌంట్ పోయింది. ఇట్లా జరగకుండా ఇంకొకసారి ఎవరికైనా సరే తెలిసి తెలియని వాళ్ళు ఉన్నా సరే, తెలిసి ఉన్న వాళ్ళు కూడా జాయిన్ అవుతారు. ఎందుకంటే ఏదో వాళ్ళు సపోర్ట్ ఇచ్చినారు కదా, మేము ఉన్నాం కదా అని చెప్పేసి. కానీ జాయిన్ కావద్దండి ఎవరైనా సరే. మన ఇంట్లో తల్లిదండ్రులు అయినా సరే తల్లిదండ్రిని కూడా నమ్మొద్దండి. ఆడికి దీంట్లో పెట్టండి అంటే పెట్టొద్దండి. పక్కన వాళ్ళు కూడా ఎవరు ఫోర్స్ చేసినా చేయొద్దండి. చేసి వాళ్ళని పాపం వాళ్ళని బాధ పెట్టకూడదు, మనం బాధపడకూడదు. కానీ ఇంతటితో ఈ వరకు స్టాప్ అయితే బాగుంటుంది ఈ యాప్ గురించి, మార్కెట్ మనీ మార్కెట్ యాప్.
పేరు?
నా పేరు రవి. దీనికి కారణం అనేది ఎవరి పేరు మీద చెప్పనీకి రాకుంటుంది. కానీ ఈ యాప్ వచ్చిన విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. స్టేట్ సిఐకి తెలుసు, ఎస్ఐకి తెలుసు, ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ ఎవరు ఏమనేది పట్టించుకోకుంటున్నారు. ఏం చెప్పినా మీరు అకౌంట్ ఏ అకౌంట్కి అయితే డబ్బులు కొట్టినారో వాళ్ళ డీటెయిల్స్ ఇవ్వండి అంటున్నారు. కానీ మేము ఎవరి డీటెయిల్స్ అని మేము చెప్పగలుగుతాం? ఇప్పుడు నా ఇంటి పక్కన మనిషికి నేను ఏదన్నా చెప్పగలిగితే చెప్తా, నా పర్సన్ నన్ను జాయిన్ చేసినాడు, నేను నన్ను వీళ్ళు ఇట్లా చెప్పినారని చెప్పి జాయిన్ అవ్వగలుగుతా. కానీ నేను ఎవరి అకౌంట్కి డబ్బులు కొట్టినది నేను చెప్పలేను. దానికి గల కారణాలు షూరిటీలు ఉండవు. కానీ నా ఇంటి పక్కన పర్సన్ నేను నమ్మి నేను జాయిన్ అయినా దీంట్లో. ఎందుకంటే వాళ్ళు మేము ఇస్తాం మీ అమౌంట్ బాధ్యులం మేము ఇస్తాం అని చెప్పి చెప్పినందుకు జాయిన్ అయినా. కానీ లాస్ట్కి ఈ సిచ్యువేషన్ వచ్చేసింది. నా ఇంటి పర్సన్ కాదు కదా, నా ఇంట్లో వాళ్ళని కూడా నమ్మే సిచ్యువేషన్ లేకుండా అయిపోయింది ఇప్పుడు. దానికి కారణం ఏమి అనేది మేము చెప్పలేము, చెప్పలేకున్నాం కూడా. ఎట్లా ఏం చేస్తారో చేయని ఇంకా కంప్లైంట్ అయితే ఇచ్చినాం ఎస్పీ సార్.
అందుకే ఎస్పీ సార్ కంప్లైంట్ ఇస్తే సిఐ సార్కి పంపి ట్రాన్స్ఫర్ చేసినారు. సిఐ సార్ని అడిగితే ఎవరి అకౌంట్కి అయితే డబ్బులు పంపించారో వాళ్ళ డీటెయిల్స్ మొత్తం మాకు ఇవ్వండి అంటున్నారు. మా దగ్గర ఆ డీటెయిల్స్ లేవు. వాళ్ళ యాప్లో పలాని యూపీఐ ఐడి పంపిస్తారు, ఆ యూపీఐ ఐడికి కొట్టినాం కానీ పలానా అకౌంట్కి కొట్టలేదని చెప్పి మా కాడ డీటెయిల్స్ అయితే ఏం లేవు.
అందరు గోల్డ్ అమ్ముకున్నారు, కుదబెట్టేసినారు,
చాలా మంది ఎంతో అప్పులు చేసి మరీ ఇన్వెస్ట్ చేసినారు దీంట్లో, ఈ యాప్లో.
బంగారు కుదబెట్టినారు.
కానీ ఎందుకు అనేది మాకు రీజన్ అర్థమవుతలేదు. మా అప్లైనర్స్ నేమ్ కూడా మేము అడగనిక రాకుంటుంది. వాళ్ళు ఎంతవరకు చేస్తారో ఏం లేనో తెలియదు. కానీ మా డౌన్లేయర్స్కి మేము మోసం చేయాలా, మా అప్లైర్స్ మాకు మోసం చేయాలా? ఎంతని మోసం చేస్తారు? ఈ రోజు అయితే మోసం చేస్తారు, జీవితాంతం ఇంటి పక్కన తిరిగేటోళ్ళు వాళ్ళని ఎట్ట మోసం చేయగలుగుతారు? అవసరానికి ఆపదకు వచ్చే వాళ్ళు వాళ్ళని మోసం చేస్తే మనకేమొస్తుంది? రేపు పొద్దున ఇంకొకటి కూడా సాయం చేయడానికే ముందరకు రాడు. అందుకే భూమి మీద ఒక మనిషికి సాయం అనేది లేకుండా అయిపోయింది. ఎవరికి వాడే ఏమన్నా తీరు అన్నట్టు బతుకుతున్నారు.
మాకు సహాయం చేస్తారేమని సిఐ సార్ కాడికి వచ్చినాము.
మాకు సాయం చేయడానికి సిఎస్ఆర్ కాడికి వస్తే సిఎస్ఆర్ కూడా ఉండి మీరు ఎవరి అకౌంట్కి అయితే డబ్బులు పంపించారో వాళ్ళ డీటెయిల్స్ చెప్పండి, మేము చేస్తామని అంటున్నారు. దానికి మేము ఏం చేయలేకుంటున్నాం.
కానీ వీళ్ళే న్యాయం చేయాలా?
ఇంకా ఎవరు న్యాయం చేస్తారనేది మాకు అర్థమవుతలేదు. వాళ్ళ ఇష్టం, వాళ్ళ ఇష్టానికి వదిలిపెట్టేస్తున్నాం కేసుని. కొట్టేస్తే కొట్టేయండి, లేదంటే లేదు, మేమేం చేయలేము దానికి.